Hey guys, good morning. Welcome to my YouTube channel.
Okay, I'm all ready for morning walk. వెళ్తున్నాను ఇప్పుడు. ఇంత Morning వాక్ నాకు తెలియదు, మా డాడీ ఎట్లా పోతాడో రోజు. ఈ చింటులు చూడు రెడీగా ఉన్నాయి. హాయ్ హాయ్ చింటూస్, ఏయ్ హాయ్. మేము ఇంటి దగ్గర నుంచి బండిలో వచ్చినాము. ఇక్కడ ఫారెస్ట్ ఉంటుంది, సైడ్కి స్పోర్ట్స్ కోర్ట్ ఉంది. ఏమో ఆడుకుంటున్నారు పొద్దున పొద్దున. నాకు పొద్దున్న లేవాలంటేనే కష్టమైంది. ఇది చూడండి, ఇక్కడ అంతా ఫారెస్ట్. మా డాడీ ఆగకుండా పోతూనే ఉన్నాడు. డాడీ ఆగు. స్టెప్స్ కౌంట్ చేద్దాం ఇప్పుడు ఎన్ని కిలోమీటర్స్ నడిచినాము. Starting from now. Time 5:58 అవుతుంది. ఎంతసేపు నడుస్తానో చూద్దాం. ఏదో ఫారెస్ట్లో Walking అంటే సైడ్ బై అనుకున్నా, మొత్తం ఇంకా ఫారెస్ట్ లోపలికే పోతున్నాం. నా షూలలోకి ఏదో ముళ్ళు పోయింది. మంచి Nature సౌండ్స్ వస్తున్నాయి. సన్ రైజ్ అవుతుంది అనుకుంటా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. వావ్, ఇక్కడ నుంచి చూడండి, సూపర్ ఉంది అసలు, క్రేజీ. చాలామంది వస్తున్నారు Walking. అసలు మొత్తం Walking స్పాట్ చేసేసినారు. కొంచెం ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటా, సన్లైట్ వస్తుంది లైట్గా, బాగుంది. వావ్,
కిలోమీటర్.
1 కిలోమీటర్ అయిందా? పింకిష్ ఆరెంజ్లో ఉంది స్కై, ఎంత బాగుందో.
15 minutes, 4 seconds per kilometer.
Okay, 1 kilometre అయింది. ఇంత పొద్దున్న లేవాలంటే కష్టమే, కానీ పొద్దున్న లేచినందుకు వ్యూ అంతా బాగుంది.
వర్షాకాలం ఇటు సైడు ఇటు సైడు కోయిగూర వస్తుంది. అప్పుడు తెంపుకొచ్చాయి కదా.
ఇక్కడ నీకు అవి కనిపించినాయా?
అవి
Peacock feathers.
మనసు కనిపిస్తుంది, ఇప్పుడు రాలే. సౌండ్ వచ్చింది.
అగో ఇయ్యి.
లేస్తాయి ఇక.
ఇప్పుడు కనిపిస్తే బాగుండు. Peacock గురించి అనుకుంటుంటేనే Peacock కనిపించింది. ఇక చూడండి, చెట్టు మీద ఎక్కి కూర్చున్నది. కొంచెం పొద్దున అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఒక రౌండ్ అయిపోయింది. ఒక రౌండ్ 1.5 కిలోమీటర్ ఉంది. ఇప్పుడు సెకండ్ రౌండ్ వేస్తున్నాం. చూడండి, అందరు లైన్గా పోతూనే ఉన్నారు. అంతా బాగానే ఉంది కానీ సైడ్కి ఆ ముళ్ళులు గుచ్చుకోతున్నాయి. అన్నీ ఇట్లా ముళ్ళ చెట్లు ఉన్నాయి. Peacock బ్రో అక్కడనే మంచిగా చిల్ అవుతుంది. నిద్రపోతుందేమో, నిద్రపోయిందేమో, అది ఇంత కూడా కదులుతలేదు. ఓ రెండు ఉన్నాయి కనిపిస్తున్నాయా? ఇక్కడ లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి. స్లీపింగ్ స్పాట్ అనుకుంటా వాళ్ళకి. చిల్ అవుతున్నాయి కదా మంచిగా చెట్ల మీద.
Minutes, 37 seconds per kilometer.
15 minutes యావరేజ్లో 1 కిలోమీటర్ కొడుతున్నాం. వీడియోలు తీస్తున్నా కాబట్టి లేట్ అవుతుంది అనుకుంటా.
అవును మరి.
ఒక రౌండ్ 1 కిలోమీటర్ ఉంది. వెనకాల వ్యూ చూడండి ఎంత బాగుందో. బండి పార్క్ చేసిన కాంచి ఈ రౌండ్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. Forest view after sunrise. ఏమంత భయంకరంగా లేదు. ఆ నైట్ టైము చూస్తే మనకి ఏందా అనుకున్నా, కానీ అక్కడ అటు సైడ్ చూడండి కొంచెం తిక్కుంది ఫారెస్ట్. ఈ ఏరియాలో ఏమట్లా లేదు కాబట్టి ఇక్కడ చేస్తున్నారేమో Walking.
వర్షాకాలం వర్షాకాలం అయితే ఎక్కువ ఉంటుంది ఇట్లా. ఎండాకాలం ఎండిపోయింది.
ఆహా, వర్షాకాలంలో ఇంకా కొంచెం తిక్కుంటుందట. Peacock సౌండ్స్ వినిపిస్తున్నాయా? బాగుంది అసలు యాక్చువల్గా. ఆడాడ పాము పుట్టలు ఉన్నాయి. ఇగో నాగుల పంచమి అయితే మనోళ్ళు ఇంకా దీన్ని మొత్తం డెకరేట్ చేస్తారు. ఇగో ఈడ మొత్తం డెన్స్ ఉంది ఫారెస్ట్. ఎవ్రీ సండే రావడానికి ట్రై చేస్తా, కానీ 5:30కే లేవడం అంటే కష్టం అసలు, అది కూడా సండే. చాలానే ఉన్నాయి ఇక్కడ పీకాక్స్. అక్కు సౌండ్స్. ఈ చెట్టు చూడండి పడిపోయింది,
రేగు చెట్టు.
రేగు చెట్టు అంట, బాగుంది.
ఏమన్నా
పిల్లిలా అరుస్తున్నాయి.
ఇటు Walking వస్తుందని చెప్పేసి అటు అటు పోయినాయి.
చూడండి చెట్లన్నీ ఎండిపోయినాయి, సమ్మర్ టైం. ఇంకొక Peacock ఉంది కిందికి వస్తే, బాయ్ Peacock, ఫెదర్స్ ఉన్నాయి కదా, అది కిందికి వచ్చి డ్యాన్స్ చేస్తే బాగుంటుంది.
మొగది మొగది.
అది మినిమం దిగట్లేదు. డాడీ ఏదో ట్రై చేస్తుండు దాన్ని కిందకి దింపడానికి, చూద్దాం. అది ఎటు పోయింది?
అటు పోయింది.
ఎగిరిపోయింది. షట్. బ్యాక్వర్డ్ Walking చేస్తున్నా. బ్యాక్వర్డ్ వాకింగ్లో ఎక్కువ క్యాలరీస్ బర్న్ అవుతాయి, లైక్ ఫార్వర్డ్ కన్నా బ్యాక్వర్డ్లో ఎక్కువ క్యాలరీస్ బర్న్ అవుతాయి. And it's good for your health also. 54 minutes అవుతుంది, 3.22 kilometers నడిచినాము. నువ్వు రోజు ఎంత నడుస్తావు డాడీ?
4 4 km.
4? నా వల్ల తక్కువైంది రోజు.
మరి స్లోగా నడుస్తున్నాం కదా.
ఇక్కడ అందరూ బండి పార్క్ వేసుకొని వస్తున్నారు Walking చేయడానికి. Early morning ఏమో స్పోర్ట్స్ ఆడిండ్రు, ఇప్పుడేమో అసలు ఆడుతూనే లేరు ఏందో. Okay, that's all for this video guys. See you next one. Please like, share and subscribe. Bye.
Bye.